Okay my dear students, so Andhra Pradesh Public Service Commission మనకి రీసెంట్గా తొమ్మిది సుమారుగా తొమ్మిది వందల పోస్టులతో ఒక గ్రూప్ టూ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ సంబంధించి మనకి ఈ ప్రిలిమినరీ మరియు మెయిన్స్ అనే రెండు సపరేట్గా పెట్టడం అయితే జరిగింది. ఈ గ్రూప్ టూ ప్రిలిమినరీకి వచ్చేసరికి మనకి ప్రధానంగా ఐదు సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది నూట యాభై మార్కులకి. ఈ ఐదు సబ్జెక్టుల్లో ఒకటి హిస్టరీ, రెండు జాగ్రఫీ, మూడు కరెంట్ అఫైర్స్, నాలుగు అర్థమెటిక్ రీజనింగు, ఐదు sociology అనేసి ఐదు టాపిక్స్ ఐదు మూల పదిహేను నూట యాభై మార్కులకి ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఈ ఐదు సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్ట్ అయిన sociology, సమాజ శాస్త్రం అనేది ఈ sociology అనే సబ్జెక్ట్ మనకి రీసెంట్గా పెట్టడం జరిగింది. ఇంతకుముందు గ్రూప్ టూలో లేదు. మరి ఇటువంటి sociology అనే సబ్జెక్ట్ మీరు ఎలా చదవాలి, ఈ sociology లో ఎటువంటి సిలబస్ పెట్టడం జరిగింది, ఈ sociology మనకి ఎన్ని టాపిక్స్ ఇవ్వడం జరిగింది, ఎన్ని యూనిట్లుగా డివైడ్ చేయడం జరిగింది, ఇందులో ప్రధానంగా మనం ఏ యూనిట్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ యూనిట్ నుంచి ఎక్కువ మనకి స్కోర్ చేయడం జరుగుతుంది. మరి వీటిని మీరు స్టూడెంట్ సింపుల్గా ఈ ఉన్న సెవెంటీ డేస్లో ఈ ఐదు సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్ట్ అయిన sociology ని మీరు తక్కువ టైంలో తక్కువ టైంలో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే విధంగా ఇక్కడ మనం క్లాసులు అయితే చెప్పబోతున్నామండి. మ్యాక్సిమం మనకి ఎక్కువ అదర్ ఇది ఇన్ఫర్మేషన్ లేకుండా మనకి ఏదైతే కంటెంట్ ఉందో, ఏదైతే ఎగ్జామినర్ కావాలో, ఎగ్జామినర్ ఎలాగైతే బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడో, ఎగ్జామినర్ ఎనాలిసిస్ ఎలాగైతే ఉందో ఆ ఎగ్జామినర్కి అనుగుణంగా మనం ఇక్కడ క్లాస్ అయితే చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం మ్యాక్సిమం బిట్ ఓరియంటేషన్లోని బిట్ వచ్చే విధముగా అక్కడ మనం స్కోర్ చేసే విధంగా మార్కులు వచ్చే విధముగా ఈ sociology సబ్జెక్ట్ని మీకు నేను చెప్పడం అయితే జరుగుతుందండి. మరి ఈ sociology సబ్జెక్టులో సిలబస్ ఏమిటి, ఎన్ని యూనిట్లుగా డివైడ్ చేయడం జరిగింది, అందులో మనం ఎక్కువగా ఏ యూనిట్కి ప్రాధాన్యత ఇవ్వాలో ఒక్కసారి ఈ సిలబస్ అయితే చూద్దామండి. ఒక్కసారి సిలబస్ని చూసిద్దామా సారు. ఇక్కడ సో ఈ భారతీయ సమాజము indian society అనేది ఎన్ని మార్కుల కంటే మనకి ముప్పై మార్కులకి ఇవ్వడం జరిగిందండి. indian society sociology, భారతీయ సమాజము, indian society. మరి ఇందులో ఎన్ని టాపిక్లు ఎన్ని యూనిట్లుగా డివైడ్ చేయడం జరిగిందంటే త్రీ యూనిట్స్గా డివైడ్ చేశారండి. ఎన్ని యూనిట్లు అండి? Three units. మరి యూనిట్ వన్లో ఏం పెట్టారంటే భారతీయ సమాజ నిర్మితి, భారతీయ సమాజ నిర్మితి అంటే సోషల్ స్ట్రక్చర్ అనే ఒక యూనిట్ అనమాట. మరి ఇందులో ఎన్ని సబ్ టాపిక్స్ ఉన్నాయి సార్ అంటే ఎనిమిది టాపిక్స్ ఇవ్వడం అయితే జరిగిందండి.
కానీ సో ఫస్ట్ యూనిట్లో ఎన్ని సబ్ టాపిక్స్ ఇచ్చారంటే ఎనిమిది. అందులో ఏమిటంటే ఒకటి కుటుంబము. కుటుంబం అంటే ఏమిటి, కుటుంబాలు ఎలా ఆవిర్భవించాయి, ఆ కుటుంబాలు ఎలా విచ్ఛిన్నమవుతున్నాయి, అందులో ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటి, ఈ కుటుంబానికి సంబంధించి ఎవరు ఎటువంటి డెఫినేషన్స్ ఇవ్వడం జరిగింది, ఆ కుటుంబాలు వివాహమైన తర్వాత కుటుంబాలు ఎలా విడిపోతున్నాయి, అసలు ఆ కుటుంబాల ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, సో ఇవన్నీ కలిసి మనకి ఇక్కడ ఈ ఫస్ట్ యూనిట్లో ఇవ్వడం అయితే మీకు జరిగింది. యూనిట్ వన్లో సబ్ టాపిక్ కుటుంబం. దాని తర్వాత వివాహ వ్యవస్థ. మరి ఈరోజు భారతదేశంలో ఈ వివాహ వ్యవస్థ అనేది అత్యంత ముఖ్యమైన పార్ట్. మరి ఈ వివాహం ఎలా జరుపుతున్నారు, ఈ భారతదేశ సాంప్రదాయ ప్రకారం వివాహాలు ఎన్ని రకాలుగా వర్గీకరించడం జరిగింది, ఆ వివాహాలు యొక్క ఆవిర్భావం ఎక్కడ జరిగింది, ఆ వివాహాల యొక్క పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా మనకి ఇందులో సెకండ్ టాపిక్లో ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత బంధుత్వము. బంధుత్వము మరి బంధుత్వం అంటే ఎవరెవరు కలిసి బంధుత్వం అంటారు? ఇక్కడ మనము కుటుంబం అన్నాం. మరి వివాహం అయిన తర్వాత కుటుంబాలు ఏర్పడతాయి. ఆ కుటుంబాలతో మనకి రిలేషన్ ఏమవుతుందంటే పెరుగుతుంది. అంటే ఒక ఇంట్లోకి ఇంకా మ్యారేజ్ చేసుకోవడం వల్ల కొత్త వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళ యొక్క రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనకి ఒక కొత్త పరిచయం ఏర్పడి అక్కడ బంధుత్వం అనేది, ఆ కుటుంబం అనేది పెద్దదయ్యి ఇంకా రిలేషన్స్ అనేది ఎలా పెరుగుతున్నాయి, అవన్నీ కూడా ఈ మూడవ యూనిట్లో మూడు సబ్ టాపిక్లు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ బంధుత్వము. మరి దాని తర్వాత క్యాస్ట్, కులము. మరి కులం అంటే ఏమిటి, క్యాస్ట్ అంటే ఏమిటి, ఈ కులం ఎలా ఆవిర్భవించింది, ఈ కులాలు ఎలా విచ్ఛిన్నమైనాయి, ఆ కులాల ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చింది, అందులో కులాలు వర్గీకరణ ఎలా జరిగింది, ఇవన్నీ కూడా మనము ఇందులో చూడాలి. నెక్స్ట్ అలాగే ఈ కులంతో పాటు తెగ అంటే ట్రైబల్, ట్రైబల్స్. మరి ట్రైబల్స్ అంటే ఎవరిని పిలుస్తారు, ఈ ట్రైబల్ జాతి అనేది తెగల జాతి అనేది ఎక్కడి నుంచి రావడం జరిగింది, వీళ్ళు ఎక్కువగా ఏ ప్రాంతంలో నివసిస్తారు, వీళ్ళ యొక్క జీవన ఉపాధి ఏమిటి, ఆ జీవన ఉపాధి ఆ జీవన ఉపాధి కోసము వాళ్ళు ఎక్కడ స్థిర నివాసాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది, ఆ తెగలు ఎలా ఆవిర్భవించాయి, ఇవన్నీ కూడా మనం ఇందులో చూడాలండి. నెక్స్ట్ దాని తర్వాత జాతిత్వము. జాతీయత్వం అంటే జాతుల వర్గీకరణ. అక్కడ ఏదైతే ఈ తెగ ఉందో ఈ తెగలో కొన్ని జాతులుగా ఉండడం అయితే జరుగుతుంది. ఆ జాతీయత్వం అంటే ఎలా ఏర్పడ్డాయి, ఆ జాతులు ఎలా విచ్ఛిన్నమైనాయి, అవి ఇందులో మనం చూడాలి. నెక్స్ట్ దాని తర్వాత మతం, రిలీజియన్. మరి రిలీజియన్ మతం అంటే ఈరోజు మన భారతదేశం అనేది ఎలా ఏర్పడింది, భారతదేశం ఏ ప్రాతిపదికన ఏర్పాటు చేయడం జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఈ భారతదేశం అనేది మత ప్రాతిపదికన విభజించడం అయితే జరిగింది. ఏ మత ప్రాతిపదికన అంటే హిందువులు ఎక్కువగా ఉన్న దేశాన్ని ఇండియాగాను, ముస్లింలు ఎక్కువగా ఉన్న దేశాన్ని పాకిస్తాన్ గాను, అలాగే మత ప్రాతిపదికన విభజించిన ఈ దేశం ఈరోజు భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నాయి, అందులో మైనార్టీ వర్గాలంటే ఎవరు వస్తారు, మత ప్రాతి మతం అనేది ఏ మతం అధికారిక మతం ఉంది, ఎన్ని మతాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇందులో మనం చూడవలసిన అవసరం అయితే ఉంది. దీని తర్వాత మహిళలు, ఉమెన్. మరి ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళల యొక్క ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అది ఇందులో ఇవ్వడం జరిగింది. ఇలాగ మనకి ఫస్ట్ యూనిట్లో ఎన్ని సబ్ టాపిక్స్ ఇచ్చారంటే ఎయిట్ సబ్ టాపిక్స్ ఇచ్చారండి. అందులో కుటుంబము, వివాహము, బంధుత్వము, కులము, తెగ, జాతి, మతం, మహిళలు. ఓకేనా? సో ఇది మన ఫస్ట్ యూనిట్. నెక్స్ట్ దీని తర్వాత మనకి సెకండ్ యూనిట్ ఏదైతే ఉందో ఈ సెకండ్ యూనిట్లో దేనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందంటే సామాజిక సమస్యలు, సోషల్ ఇష్యూస్ అనమాట. సామాజిక సమస్యలు, సోషల్ ఇష్యూస్. మరి సోషల్ ఇష్యూస్ అనేసరికి ఇక్కడ కులము అన్నాం, దానికి పేర్లకి ఇక్కడ ఏమి ఇచ్చారండి? కులతత్వము, కులతత్వము, క్యాస్టిజం. మరి కులతత్వం అంటే ఏమిటి, ఆ కులతత్వం ఎలాగొచ్చింది, అక్కడ గొడవలు ఎలా జరుగుతున్నాయి, ఎవరెవరి మీద ఎవరు దాడులు చేస్తున్నారు, ఆ కులాలు ఎలాగ ఆవిర్భవించాయి అనేది ఇందులో చూడాలి. ఇక్కడ మళ్ళీ చూడండి, ఫస్ట్ యూనిట్లో మనం మతం అన్నాము, దానికి మతతత్వము. మతతత్వం అంటే ఏ మతం వాళ్ళు ఉన్నారో ఆ మతం వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, ఏ మతం ఏ మతం వాళ్ళు ఉన్నారో ఆ మతం యొక్క పరిపాలనకు సంబంధించి కానీ, ఆ మతానికి సంబంధించిన పథకాలు కానీ, ఆ మతానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఇందులో చదవాలి. దీని తర్వాత ప్రాంతీయ తత్వం, రీజనల్ రీజనలైజేషన్. ప్రాంతీయ తత్వం అంటే ఒక ప్రాంతము ఇంకొక ప్రాంతాల మధ్య ఒక ప్రాంతము మరియు ఇంకొక ప్రాంతం మధ్య పరిపాలన ఎలాగుంది. ఈరోజు భారతదేశం తీసుకున్నట్లయితే భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, అలాగే ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకేలాగా ఉంటాయంటే ఒకేలాగా లేవండి. అక్కడ పరిస్థితులు బట్టి, అలాగే కల్చర్ ఇది కల్చరల్ కానీ కల్చరల్ బేస్ చేసుకొని కానీ, అక్కడ ఉండే వాతావరణాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ప్రాంతీయ తత్వాలు అనేవి ఎలా ఏర్పడుతున్నాయి అనేవి ఇందులో మనం చూడాలి. దాని తర్వాత మహిళలు హింస, మహిళలు హింస ఇక్కడ మహిళలు అంటే ఏమిటో చూసాం. మరి ఇక్కడ సెకండ్ యూనిట్కి వచ్చారు కంపారిజన్ చేసుకుని చూడండి. మహిళలు హింస అంటే మహిళలు ఎటువంటి హింసకు గురవుతున్నారు, ఆ మహిళలపైన ఎటువంటి దాడులు జరుగుతున్నాయి, అందులో గృహ హింస అంటే ఏమిటి, అలాగే వరకట్న నిషేధ చట్టం అంటే ఏమిటి, అలాగే బాల్య వివాహాలు కానీ, అలాగే అత్యాచారాలు కానీ, ఇటువంటివన్నీ కూడా మహిళలు ఎటువంటి హింసకు గురవుతున్నారు. మ్యాక్సిమం మీకు ఎక్కువగా బిట్లు రావడానికి అవకాశం ఉండే టాపిక్ కూడా ఈ మహిళ హింసకు సంబంధించి. నెక్స్ట్ అలాగే బాలల దుర్వినియోగము, మిస్సింగ్. మరి ఈ బాలలు ఎలా దుర్వినియోగం అవుతున్నారు, ఈ బాలలు ఎలా మిస్ అవుతున్నారు, ఈ బాలలు ఎలా వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానము కోల్పోతున్నారు, వాళ్ళ ఆనందాలు కోల్పోతున్నారు, వాళ్ళు ఎవరు, అలాగే ఈ బాలను అమ్మడం కానీ లేదా వాళ్ళని ఎటువంటి పనులు కానీ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా బాలల దుర్వినియోగం అంటే వాళ్ళని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి ఇందులో చెప్పడం అయితే జరిగిందండి. నెక్స్ట్ బాల కార్మిక వ్యవస్థ, చైల్డ్ లేబర్. మరి చైల్డ్ లేబర్ అంటే ఎన్ని సంవత్సరాల వాళ్ళు బాల కార్మికులుగా పరిగణించడం జరుగుతుంది, మన భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఈ బాల కార్మికులకు సంబంధించి తెలియచేస్తుంది, మన భారత రాజ్యాంగంలో బాల కార్మికులుగా ఎన్ని సంవత్సరాలలోపు వారిని పరిగణించడం జరుగుతుంది, ఈ బాల కార్మికులకు సంబంధించి ప్రభుత్వము ఎటువంటి చట్టాలను రూపొందించడం జరిగింది, ఇవన్నీ కూడా ఇందులో మనం చూడాలి. ఇక్కడ ఎవరైతే బాలల దుర్వినియోగం జరుగుతున్నదో వాళ్ళు ఏ ఏ రంగం వైపు వెళ్తున్నారు, వాళ్ళు ఎటువైపు మళ్లించడం జరుగుతుంది, వాళ్ళని ఎక్కడ అమ్మేస్తున్నారు, అక్కడ మాలల దుర్వినియోగం అనేసరికి అక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగా హింసకు గురవుతున్నారు, ఎలాగ దోపిడీకి గురవుతున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడాలి. ఓకేనా? నెక్స్ట్ అలాగే యువత అంశాలు మరి అశాంతి మరియు ఆందోళనలు, యువత అశాంతి మరియు ఆందోళనలు. మరి అటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఈ యువత ఎటువంటి ఆందోళనకు గురవుతున్నారు, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా కోల్పోతున్నారు, వాళ్ళు ఎందుకు ఆ యువత యొక్క పక్కదారి పట్టించడం జరుగుతుంది, వాడి ఎదుగుదలలో ఎందుకు లోపాలు వస్తున్నాయి, వాడికి సరైన ఎడ్యుకేషన్ అందుతుందా లేదా, ఇవన్నీ కూడా ఇందులో మనం చూడాలి. ఇది సెకండ్ యూనిట్. సెకండ్ యూనిట్ సామాజిక సమస్యలు, సోషల్ ఇష్యూస్. అందులో ఎన్ని యూనిట్లు పెట్టడం జరిగిందంటే సెవెన్ యూనిట్స్ పెట్టడం జరిగిందండి. నెక్స్ట్ దీంతో పాటుగా మనకి third unit social welfare and mechani social welfare అమ్మ వెల్ఫేర్ మెకానిజం, వెల్ఫేరు మెకానిజం. మరి ఈ వెల్ఫేర్ మెకానిజం అనేది ఈ సోషల్ ఇష్యూస్లోకి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి సోషల్ ఇష్యూస్ లేదా వెల్ఫేర్ మెకానిజం, వెల్ఫేర్ మెకానిజం. ఇందులో ఎన్ని యూనిట్లు పెట్టడం జరిగిందంటే తొమ్మిది యూనిట్లు పెట్టారండి. ఇందులో ఒకటి ప్రభుత్వ విధానం అంటే ఏమిటి, ప్రభుత్వం పాలసీస్ అంటే ఏమిటి, ప్రభుత్వం ప పరిపాలన చేసేటప్పుడు ఆ విధానాన్ని ఎలాగ అవలంబిస్తుంది, సో అలాగే ఈ ప్రభుత్వం తీ ప్రభుత్వం లక్ష్యాన్ని బట్టి విధానాలు ఎలా రూపొందించుకుంటుంది, ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ యూనిట్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ అండి, చాలా ఇంపార్టెంట్ అయిన యూనిట్. మ్యాక్సిమం మనకి ఏదైతే ఉందో మ్యాక్సిమం స్కోర్ అనేది ఈ యూనిట్ నుంచి ఎక్కువ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో ఉండే అంశ ఇందులో ఉండే టాపిక్స్ ఏమున్నాయి చూడండి. ఒకటి ప్రభుత్వ విధానం అంటే ఏమిటి, ప్రభుత్వ పాలసీసు. అలాగే సంక్షేమ యంత్రాంగం అంటే ఏమిటి, ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తుంది, దానికోసం ఎవరు ఎటువంటి డెఫినేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే షెడ్యూల్ కులాల సంక్షేమం అంటే ఏమిటి, ఇక్కడ సంక్షేమ యంత్రాంగం అనేసరికి ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తీసుకుంటే వెల్ఫేర్ మెకానిజం ఏదైతే ఉందో Welfare mechanism, social issues, welfare mechanism అనేసరికి ఇక్కడ పథకాలు ఏవైతే ఉన్నాయో అటువంటి పథకాలను ఎవరెవరికి ప్రవేశపెట్టడం జరుగుతుంది, అందులో షెడ్యూల్ కులాల యొక్క సంక్షేమం ఏముంది, ఆ షెడ్యూల్ కులాలకి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది, ఈ షెడ్యూల్ కులాలకు భారత రాజ్యాంగంలో ఏ ప్రా ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, ఈ షెడ్యూల్ కులాలకు సంబంధించి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది, ఆ కమిషన్ ఎవరు ఏర్పాటు చేస్తారు, అలాగే ఇవన్నిటికి సంబంధించి కూడా చూడాలి. అందులో షెడ్యూల్ కులాలు, గిరిజన సంక్షేమము, మైనార్టీ సంక్షేమము, వెనుకబడిన తరగతుల సంక్షేమము, ఇవన్నీ కూడా మన భారత రాజ్యాంగంలో ఎక్కడ వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారు, ఈ కమిషన్ ఈ కులాలకు సంబంధించిన ఎటువంటి కమిషన్లు ఏర్పాటు చేశారు, ఈ కులాలకు సంబంధించి ఎటువంటి పథకాలను ప్రభుత్వం రూపొందించడం జరిగింది, ఈ ప్రభుత్వం ఈ కులాలకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసింది, వీళ్ళకి సంబంధించి ప్రభుత్వం తీసుకునే విధానం ఏమిటి, పాలసీస్ ఏమిటి, ఇవన్నీ కూడా ఇందులో మనం చూడాలి. అలాగే ఇక్కడ మహిళలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, ఆ మహిళలకు రక్షణ కోసం ఎటువంటి రాజ్యాంగబద్ధమైన సంస్థను ఏర్పాటు చేశారు, అందులో మహిళా కమిషన్ అంటే ఏమిటి, ఆ మహిళలకు ఎటువంటి పథకాలు రూపొందించడం జరిగింది, ఇందులో ఇవి చూడాలి. నెక్స్ట్ అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో డిజబిలిటీస్, వీళ్ళకి సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు రూపొందించింది.
మరి అటువంటి అటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దివ్యాంగులకి భారత రాజ్యాంగంలో ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది? దానితో పాటుగా బాలల సంక్షేమము, బాలల సంక్షేమము, ఓకేనా? సో ఇది థర్డ్ యూనిట్కి సంబంధించిన అంశాలు. మరి ఇక్కడ మ్యాక్సిమం చూడండి స్టూడెంట్స్, ఎవరైతే గ్రూప్ టూ చదువుతున్నారో, ఎవరైతే గ్రూప్ టూ సీరియస్గా చదువుతున్నారో, ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమినరీ క్లియర్ చేయాలనుకుంటున్నారో అటువంటి గ్రూప్ టూ ప్రిలిమినరీ క్లియర్ చేయాలనుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇక్కడ sociology ఏదైతే ఉందో, భారతీయ సమాజం ఏదైతే ఉందో, indian society ఏదైతే ఉందో దీనిని చదివేటప్పుడు మీరు జాగ్రత్తగా కానీ చదవకపోతే మ్యాక్సిమం మీరు అనుకున్న స్కోర్ అయితే చేయలేరు. మరి దీన్ని ఎలా చదవాలి సార్ అంటే, ఇది చదివేటప్పుడు మనకి ఇక్కడ ఏదైతే పాలిటీ అనేది మనకి గ్రూప్ టూలో ఉందో ఆ గ్రూప్ టూలో పాలిటీ ఇక్కడ ప్రిలిమినరీలో అయితే మీకు లేదండి. ఆ గ్రూప్ టూ పాలిటీ ప్రిలిమినరీలో లేదు కాబట్టి ఇక్కడ ఈ మూడు యూనిట్లో మీకు ఎక్కువగా ఏ యూనిట్ నుంచి బిట్లు అడగడానికి జరుగుతుందంటే ఇక్కడ థర్డ్ యూనిట్ నుంచే మీకు బిట్లు ఎక్కువగా స్కోర్ చేస్తాడు. మ్యాక్సిమము పదిహేను మార్కుల వరకు స్కోర్ చేస్తాడు ఇదే యూనిట్ నుంచి, ఫిఫ్టీన్ మార్క్స్. ఎందుకు సార్ అంటే ఈ ఫిఫ్టీన్ మార్క్స్ ఇందులో ఎందుకు ఇంత వెయిటేజ్ ఇవ్వడం జరిగిందంటే ఇదే social welfare mechanism, social issues లేదా వెల్ఫేర్ మెకానిజం. వెల్ఫేర్ మెకానిజం అంటే అది మనకి పాలిటిక్స్ సంబంధించిన రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇందులో పెట్టడం జరిగిందండి. మరి ఇందులో ఉన్న ఈ తొమ్మిది టాపిక్స్ కానీ మీరు చదివినట్లయితే ఇందులో మీరు మ్యాక్సిమం పది మార్క్ పదిహేను మార్కులు స్కోర్ చేస్తారు. దాని తర్వాత ఎక్కువగా ఇందులో జస్ట్ డెఫినేషన్స్ ఏమైతే ఉన్నాయో డెఫినేషన్స్ చదవండి. అలాగే ఎక్కడికి వచ్చేసరికి కూడా అక్కడ వివాహం కానీ, కుటుంబాలు కానీ, బంధుత్వం కానీ ఇవన్నీ ఎలా వచ్చి ఎవరెవరు డెఫినేషన్స్ ఇచ్చారో వాటి మీద కొద్ది ఫోకస్ పెడితే సరిపోతుంది. దీంతో పాటుగా ఇక్కడ చదివేటప్పుడు ఇవి చదివి లాస్ట్లో ఏం చేస్తామంటే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ఈ ప్రభుత్వ పథకాలకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విద్యా పథకాలు కానీ, నవరత్నాలు కానీ ఇవన్నీ కూడా మీరు ఇందులో చదివితే మ్యాక్సిమం స్కోర్ ఇందులోనే చేస్తారండి. ఎందుకు పదిహేను మార్కులు అని చెప్పని చూసారా, ఈ పథకాల నుంచి సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు బిట్ల వరకు ఇచ్చేస్తారు. ఎందుకంటే మన పథకాలు అనేవి ఎక్కడ లేవు, ఏ టాపిక్లో లేదు కాబట్టి ఈ పథకాలు అనేవి ఇందులో ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది. మరి ఈ థర్డ్ యూనిట్ ఏదైతే ఉందో దీన్ని ఫస్ట్ మనం క్లియర్ చేద్దామండి. ఈ థర్డ్ యూనిట్ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ రిమైనింగ్ టూ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూద్దాము. మరి ఈ థర్డ్ యూనిట్ని ఎలా చదవాలి, ఒక్కొక్క యూనిట్కి సంబంధించి ఒక్కొక్క టాపిక్కి సంబంధించి నేను బ్రీఫ్ ఇంట్రడక్షన్ నేను ఏదైతే చెప్తున్నా మ్యాక్సిమం మీరు అది స్కోర్ చేస్తే సరిపోతుందండి. ఓకేనా? సో ఫస్ట్ ఈ థర్డ్ యూనిట్కి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో మనము ఈ ఫస్ట్ యూనిట్ ఫస్ట్ చూద్దామండి. ఫస్ట్ యూనిట్ ఇప్పుడు మనము దీన్ని క్లియర్ చేద్దాము. ఈ ఫస్ట్ యూనిట్ ఏముందో చూద్దాం. ఓకేనా? సో ఫస్ట్ యూనిట్కి సంబంధించి సంక్షేమ యంత్రాంగము, వెల్ఫేర్ మెకానిజం, వెల్ఫేరు మెకానిజం.
Welfare mechanism. So unit three కరెక్ట్. So unit three ఏముంది? ప్రభుత్వ విధానము. యూనిట్ త్రీలో మనకి ఒక టాపిక్ ఏంటంటే ప్రభుత్వ విధానము, public policy. Public policy public పాలసీలో ప్రభుత్వ విధానానికి ఆధారాలు ఏమిటి, ఇక్కడ వెల్ఫేర్ మెకానిజం అంటే ఏమిటి చూద్దాం. దాన్ని క్లోజ్ చేసి ఇక్కడ స్టార్ట్ చేద్దామా?